శ్రీ విష్ణు రూపాయ నమశివాయ. నవరాత్రులలో భాగంగా ప్రతిరోజు మీ పూజ అయ్యాక అమ్మవారి లీల ఒకటి వినాలి అన్న ఉద్దేశంతో ప్రతిరోజు ఛానల్లో ఒక అమ్మవారి లీల చెప్పుకుంటున్నాం కదా. నేను మీకు ఎప్పుడు చెప్తూ ఉంటా, Shyamala dandakam చేయండి, కాళిదాసు మహాకవి ఇచ్చింది అది. కాళిదాసు మహాకవి ఒక పశువుల కాపర్లా ఉన్నాయన్ని మహాజ్ఞాని కింద చేసింది Shyamala dandakam. అలాగే మన జీవితాలను కూడా మారుస్తుంది. Shyamala dandakam 3 రకాల ప్రభావం చూపిస్తూ ఉంటుంది. ఒకటేమిటంటే మనం చదువుకునే చదువులో పైకి తీసుకెళ్తుంది మన కానీ మన పిల్లల్ని కానీ. రెండవది క్రియేటివిటీ ఇస్తుంది. సామాన్యంగా చూడండి, క్రియేటివిటీ దొరకడం చాలా కష్టం. మూడవది ఏమిటి అంటే అద్భుతమైన వాక్కునిస్తుంది. మనకి Shyamala dandakam వీడియోలో కూడా చెప్పాను నేను. చూడండి, ఇక్కడ ఒక సోదరు రాస్తున్నారు, ఆవిడ ఈమెయిల్ పంపించారు, ఈమెయిల్, అందుకని గోప్యత కోసం అని చెప్పి మా అడ్మిన్ ఆవిడ పేరు నేను ఈమెయిల్ ఐడిని మాస్క్ చేస్తున్నాడు. కానీ ఆ ఈమెయిల్ అంతటికీ కింద సారాంశాన్ని రాశారు ఆఖర్లోను. ఏమిటంటే, నా జీవితంలో Shyamala dandakam చేయడం మొదలుపెట్టానండి. మొదలుపెట్టి ఒక సంవత్సరం పాటు చేశాను. నా జీవితాన్ని ఎన్ని రకాలుగా మార్చిందో చెప్పలేను, చూడండి 3 చెప్తున్నాను అని చెప్పి రాశారు. మొట్టమొదటిది ఏమిటంటే కేంబ్రిడ్జ్ యూనివర్సిటీలో అడ్మిషన్ దొరికింది. అలాగనే ఒక విచిత్రం ఏమిటి అంటే ఇంటర్నేషనల్ బుక్ కాంట్రాక్ట్ ఒకటి దొరికి ఒక కార్పొరేట్ పుస్తకం రాయగలిగాను. అది ఒక ప్రెస్టేజియస్ లండన్ పబ్లిషరు పబ్లిష్ చేస్తున్నాడు ఇప్పుడు. అని సామాన్యమా ఇలాంటివి దొరకడం అంటే ఆలోచించండి ఒకసారి. ఇంకా మూడవది రాశారు, వాళ్ళ అమ్మాయికి కొంచెం ADHD అని ఉంది, అంటే హైపర్ యాక్టివిటీ డిజార్డర్ అంటారు దాన్ని. దానివల్ల తల్లిదండ్రులు కొంతమంది ఇబ్బంది పడుతూ ఉంటారు, మీలో చాలామందికి తెలిసే ఉంటుంది. అప్పుడు Shyamala dandakam చేయడం వల్ల అది కూడా పోయి ఇప్పుడు ఆ అమ్మాయి చాలా చక్కగా మారిందిట, కూర్చుని వైలన్ నేర్చుకుంటుందిట తనంతట తానేను. ఎంత అద్భుతమైన విషయం ఇది చూడండి. ఒకటి చేస్తే కనుక మీరు ఏ కోరికలు కోరుకోకల్లా. ఈ స్తోత్రాలన్నిటికీ ఆ రకమైన ప్రయోజనాలు ఉన్నాయి. అవి జీవితాన్ని అలా గ్రాడ్యువల్గా మార్చేస్తాయి. మనం చేయాల్సిందల్లా ఏమిటంటే భక్తితోనూ సహనంతోనూ చేయడం. అంతేకాని ఓహో ఈరోజు Shyamala dandakam చదివాను, రేపొద్దున్న నా ఎంట్రన్స్ ఎగ్జామ్ జరుగుతోంది, నాకు అందులో 150కి 150 వచ్చేస్తాయా, ఇలా కాదు. విశ్వాసంతో రోజు చేయండి, చేస్తే జీవితం మారుతుంది. ఇదిగో అలా మారిందనడానికి ఈ సోదరు రాసిందే ఉదాహరణ. సర్వతోముఖాభివృద్ధిస్తుంది Syamala Devi అని చెప్పడానికి ఇది ఒక నిదర్శనం. శ్రీమాత్రే నమః.